అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి episode one zero three. On the way ఆఫీస్కి. ఏమైంది? ఏం లేదు, మీటింగ్కి టైం అవుతుంది, ఆల్రెడీ వన్ అవర్ లేట్. ఇప్పటికే నువ్వు ఇంకా లేట్ చేస్తే కష్టం రా బాబు, ఫాస్ట్గా రా అంటూ కాల్ కట్ చేశాడు రిషి. అర్జున్ కూడా కార్ స్పీడ్ పెంచాడు. ఇక ఆ రోజు రాత్రి వరకు ఆఫీస్లోనే ఉండి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నైట్కి ఇంటికి చేరుకున్నాడు అర్జున్. ఇక అర్జున్ వచ్చాక అందరూ తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మేడం గారు రేపేనా తమరిని స్కానింగ్కి తీసుకుని వెళ్ళాలి? అడిగాడు అర్జున్ డౌట్గా. అవును బావా, రేపు వెళ్ళాలి చెప్పింది జాను. బానే ఉంది కదా నీకు? అడిగాడు అర్జున్ డౌట్గా. అబ్బా, రోజుకి వంద సార్లు నువ్వు, అన్నయ్య, బావగారు, అక్క, వదిన అందరూ ఇదే క్వశ్చన్స్ అడుగుతున్నారు. నాకు బాగోకపోతే నేనే చెప్తాను, ప్లీజ్ బావా, నేను చాలా బాగున్నాను చెప్పింది జాను. సరే అయితే అంటూ తనతో మాట్లాడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇంట్లో వాళ్ళకి జానుకి తెలియకుండానే తన నెలలు కూడా నిండిపోయాయి. ఇక నెక్స్ట్ డే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్పడంతో ఆ నెక్స్ట్ డే జానుని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అందరూ. సుధా గారు, లలిత గారు, భానుమతి గారు గుడికి వెళ్ళి జాను పేరు మీద అలాగే పుట్టబోయే బేబీ పేరు మీద అభిషేకం చేయించి వస్తాము అని చెప్పి గుడికి వెళ్లారు. జాను దగ్గరే ఉన్నారు సహస్ర ఇంకా మధులు. డాక్టర్ వచ్చి గంట గంటకి చెక్ చేస్తూ, ఏమన్నా పెయిన్స్ లాంటివి వస్తున్నాయా తల్లి? అడిగారు జానుని. లేదు డాక్టర్, నాకు బానే ఉంది, కాకపోతే బేబీ తన్నడం బాగా ఎక్కువగా ఉంది అంది జాను. ఏం కాదు, ఇది కామన్, నాకు తెలిసి ఇంకొక ఆరు లేదా ఏడు గంటల్లో నీకు డెలివరీ అవ్వచ్చు, ఏం కంగారు పడకు తల్లి, జాగ్రత్త అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది డాక్టర్. అర్జున్ బయట కూర్చుంటే అర్జున్కి ఇరువైపులా కూర్చున్నారు గగన్ ఇంకా వైవిక్లు. మామ, అత్తెప్పుడు వత్తాది? అడిగాడు వైవిక్ ముద్దు ముద్దుగా. మీ అత్త రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది లేరా అన్నాడు అర్జున్. డాడా, నాకు మమ్మ చూడాలి, తీసుకపో అన్నాడు గగన్. సరే పద అంటూ ఇద్దరిని తీసుకొని లోపలికి వెళ్ళాడు అర్జున్. మమ్మ అంటూ జాను దగ్గరికి వెళ్ళి మంచం ఎక్కేశాడు గగన్.
ఏమైందిరా అడిగింది జాను. అత్తా నువ్వు ఎప్పుడు బయటకొత్తావు అడిగాడు వైవిక్. మీ అత్త ఇంకొన్ని గంటల్లో బయటకు వచ్చేస్తుంది అంటూ ఉండగానే జానుకి ఉన్నట్టుండి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. అమ్మా అమ్మా అంటూ అరుస్తూ ఉంది జాను పొట్ట పట్టుకొని. వెంటనే అర్జున్ డాక్టర్ని పిలిచాడు. అందరూ బయటికి వెళ్ళండి, తనకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అంటూ అందరినీ బయటికి పంపించేసింది డాక్టర్. మధు అందరికీ ఫోన్ చేసి విషయం చెప్పడంతో ఇక అందరూ హాస్పిటల్కి వచ్చేశారు. జాను పడుతున్న ప్రసవ వేదనలు అర్జున్ చెవిలో మారు మ్రోగిపోతున్నాయి. దేవుడా, జానుకి గాని దాని కడుపులో పెరుగుతున్న మా బిడ్డకి గాని ఏ ప్రమాదం జరగకుండా బయటికి వచ్చేలా చూడు తండ్రి అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాడు అర్జున్. ఒక రెండు గంటల తర్వాత బయటికి వచ్చింది నర్స్. కంగ్రాచులేషన్స్, తనకి పాప పుట్టింది అంది నవ్వుతూ. అది విన్న అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హే, మొత్తానికి మన నెక్స్ట్ జనరేషన్లో ప్రిన్సెస్ పుట్టింది అన్నాడు విరాజ్. హా అవును విరాజ్, లేదంటే మొత్తం అన్ని మీసాలు గడ్డాలు అయిపోయేవి అన్నాడు రిషి. అర్జున్ కళ్ళల్లో మాత్రం నీళ్లు తిరిగాయి. ఇంతలో పాపని తీసుకొచ్చి అర్జున్ చేతిలో పెట్టింది నర్స్. పాపని తన చేతుల్లోకి తీసుకున్న అర్జున్ చేతులు వణకడం మొదలైంది. కన్నీళ్లతో ప్రేమగా పాప నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. పాప అర్జున్ వైపు చూస్తూ ఉంది చిరునవ్వుతో. పాపని రిషి, విరాజ్ కూడా తమ చేతుల్లోకి తీసుకున్నారు. వాళ్ళ వైపు చూసి కూడా నవ్వుతూ ఉంది. సహస్ర పాపని తీసుకొని, అరే అచ్చం అర్జున్ లాగే ఉంది, ఆ పా ఆ ముక్కు, ఆ చెవులు, ఆ కళ్ళు అన్నీ అన్నీ కూడా డిట్టో అర్జున్ లాగే ఉంది. హే, కానీ పెదాలు మాత్రం జానువి వచ్చాయి అంది మధు. హా అది కూడా నిజమే వదినా అంటూ అందరూ పాపని చూస్తూ ముద్దులాడుతూ ఉన్నారు. పేషెంట్ స్పృహలోకి వచ్చారు అనగానే ఫాస్ట్గా లోపలికి వెళ్ళాడు అర్జున్. నేరుగా జాను దగ్గరికి వెళ్ళి జానుని తన గుండెలకి హత్తుకుని, thank you బంగారం, thank you so much నా కోసం ఇంత గిఫ్ట్ ఇచ్చినందుకు. మన పాప ఎంత బాగుందో తెలుసా? బావా నా పాపని చూపించు అంది జాను అర్జున్ వైపు చూస్తూ. సారీ ఫర్ the disturbance అంటూ పాపని తీసుకొని లోపలికి వచ్చారు సహస్ర ఇంకా మధు. ఇదిగో చూసుకో నీ ముద్దుల యువరాణిని అన్నారు ఇద్దరూ ఒకేసారి. అప్పుడే నర్స్ అక్కడికి వస్తూ, మీరందరూ బయటికి వెళ్తే పాపకి పాలు పట్టించాలి అంటూ చెప్పడంతో సహస్ర, మధు, అర్జున్ బయటికి వచ్చేశారు. బయటికి వచ్చిన అర్జున్ దగ్గరికి వచ్చాడు రిషి. అర్జున్ నీతో మాట్లాడాలి. ఏమైందిరా? కొంచెం ఇంపార్టెంట్, పక్కకి రా అంటూ అర్జున్ని తీసుకుని పక్కకి వెళ్ళి విరాజ్కి సైగ చేశాడు.
ఒక రెండు నిమిషాలకి వీళ్ళ దగ్గరికి వచ్చాడు విరాజ్ కూడా. ఏమైందిరా? అదేరా, ఆ ప్రిన్సిపల్ని అలాగే వాడి కొడుకుని బంధించమని చెప్పి మన మనుషుల్ని పంపించాం కదా, వాళ్ళు మన మనుషుల్ని చంపేసి తప్పించుకున్నారు. ఏం మాట్లాడుతున్నావురా? అడిగాడు అర్జున్. నిజానికి ఇది జరిగి టూ డేస్ పైనే అవుతుందంట. నాకు ఇందాక ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ నువ్వు టెన్షన్లో ఉన్నావని అప్పుడు నీకు చెప్పలేదు. తప్పించుకొని ఎన్నాళ్ళు తప్పించుకుంటారో నేను కూడా చూస్తాను. ఏ రోజుకైనా వాళ్ళిద్దరి చావు నా చేతిలోనే ఉంది అన్నాడు అర్జున్ గాంభీర్యంగా. అర్జున్, కొంచెం సేపు అవన్నీ పక్కన పెట్టు. ఇది హ్యాపీగా ఉండాల్సిన టైం కాబట్టి వాటి గురించి కొంచెం సేపు పక్కన పెట్టి హ్యాపీగా ఉండు. వాడి కర్మ కాలి వాడు కానీ ఇండియా రావాలి, నెక్స్ట్ సెకండ్ వాడిని ఎన్కౌంటర్లో లేపేస్తాను అన్నాడు విరాజ్. సరే పదండి, మళ్ళీ వాళ్ళకు అనుమానం వస్తుంది అంటూ రిషి ఇంకా విరాజ్ని తీసుకుని తిరిగి మిగతా వాళ్ళ దగ్గరికి వచ్చేశాడు. ఇక అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. జానుని అక్కడే హాస్పిటల్లో ఒక వారం రోజులు ఉంచి తను లేచి కొంచెం నడవగలిగాక అప్పుడు తనకి డిశ్చార్జ్ ఇచ్చారు. అర్జున్ జాను వాళ్ళు ఇంటికి వచ్చే ముందే భానుమతి గారు, రవి గారు, లలిత గారు, సుధా గారు ముందుగా ఇంటికి చేరి ఇంటి దగ్గర మొత్తం అమరుస్తూ ఉన్నారు. జాను వాళ్ళు వచ్చేసరికి వాళ్ళని గుమ్మం దగ్గరే ఆపి తల్లికి బిడ్డకి దిష్టి తీసి అప్పుడు తనని తీసుకుని లోపలికి వచ్చారు. అన్నపూర్ణమ్మ గారు ముని మనవరాల్ని చేతిలోకి తీసుకుని తనని ఆడిస్తూ ఉన్నారు. శుక్రవారం నాడు పుట్టింది అంటే మహాలక్ష్మితో సమానం. ఇదిగోండి, నేను ఆల్రెడీ పంతులు గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను. జన్మ నక్షత్రం బట్టి సా శ్రే అక్షరాలతో పెడితే మంచిదన్నారు. దాన్ని బట్టి మీరు మంచి పేరు వెతకండి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ, నువ్వు చాలా ఫాస్ట్ అయిపోతున్నావు అంది జాను నవ్వుతూ. అవును మరి, నా ముని మనవరాలు విషయంలో నేను లేట్ ఎలా చేస్తాను అంటూ నవ్వుతూ ఉన్నారు అన్నపూర్ణమ్మ గారు. పాపని చూసుకుంటూ ఉన్న వాళ్ళకి అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు. వైవిక్ గగన్ ఆ పాపని చూస్తూ, తినేటి ఇంత స్మాల్ ఉంది అడిగాడు వైవిక్ జాను వైపు చూస్తూ. తను కొన్ని డేస్ బ్యాక్ పుట్టింది, మరి ఇంకెంత ఉంటుంది అడిగాడు అర్జున్ వైవిక్ని వడిలో కూర్చోబెట్టుకుని. మామ అది కాదు, తను ఫుడ్ ఎలా తింటుంది? తన లిప్స్ చాలా స్మాల్ ఉన్నాయి, టీత్ కూడా లేవు కదా అంటూ వరుస పెట్టి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు వైవిక్. రే, నిన్ను మీ అమ్మ నాన్న ఎలా భరిస్తున్నారా? ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావేంట్రా, ఏదో క్వశ్చన్ బ్యాంక్ లాగా అడిగాడు అర్జున్ తల కొట్టుకొని. ఆ మాటకి గగన్ గట్టిగా నవ్వుతూ, డాడా అలా అడుగు, నన్ను కూడా బోలుడు క్వశ్చన్స్ అడుగుతున్నాడు అన్నాడు ముద్దు ముద్దుగా. సరిపోయింది, ఇద్దరికిద్దరు సరైన వాళ్ళు అంటూ వాళ్ళిద్దరినీ ఆడిస్తూ ఉన్నాడు అర్జున్.
అప్పుడే అక్కడికి వచ్చిన మధు, సహస్ర, గగన్ ఇంకా వైవిక్లని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూడు నా బుజ్జి ప్రిన్సెస్ ఎంత ముద్దుగా ఉందో, అన్ని తమరి పోలికలే వచ్చాయి కదా సార్ అంది జాను ఓరగా అర్జున్ వైపు చూస్తూ. అర్జున్ మాత్రం జానుని చూసి కాలర్ ఎగరేస్తూ ఉన్నాడు, చూసావా అన్నట్టు. సర్లేండి సార్, తమరి కూతురు తమరి బుద్ధులే వచ్చాయి అంది జాను మూతి తిప్పుకుంటూ. సర్లే అంటూ జాను పక్కకి చేరి జాను చుట్టూ చేతులు వేశాడు. బావా, ఒక వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ తర్వాత మనం కన్నయ్య కోసం ప్లాన్ చేద్దామా? భర్త వైపు చూస్తూ అడిగింది జాను. నో జాను ప్లీజ్, నా వల్ల కాదు అన్నాడు అర్జున్. ఏమైంది బావా? భయంగా అడిగింది జాను. మొన్న నువ్వు లేబర్ రూమ్లో ఎంత పెయిన్ అనుభవించావో చూశాక కూడా ఇంకొక బేబీ అంటే నా వల్ల కాదే, మనకి పాప చాలు. మనకి అంతగా కొడుకు కావాలి అంటే గగన్ ఉన్నాడు కదా, వాడే మనకి కొడుకు కూడా. నీకు అల్లుడు కావాలి అంటే వైవిక్కున్నాడు, అంతేకాని నువ్వు మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టకు అన్నాడు అర్జున్. అర్జున్ మాటకి మూతి తిప్పుకుంటూ, అయితే ఇక నుంచి మీల్స్ కూడా వద్దు. సర్లే కావాలి అంటే అది ఆపేస్తా, అంతేకాని నువ్వు మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వడం నాకు ఇష్టం లేదు తేల్చి చెప్పేశాడు అర్జున్. ఇక జాను కూడా డల్ అయిపోయింది. అర్జున్ పాపని తన ఒడిలోకి తీసుకొని, నువ్వైనా చెప్పు బంగారం, మమ్మీ నీకు నేను, గగన్ అన్నయ్య, వైవిక్ బావా ఉన్నాం కదా, మేం ముగ్గురం సరిపోమా అని అడుగు అనగానే పాప కిలకిలా నవ్వుతుంది. పాప నవ్వుని చూస్తూ లోకాన్ని మర్చిపోయాడు అర్జున్. రోజులు ఎప్పుడు గడిచిపోయాయో తెలియదు కానీ మూడు నెలలు ఇట్టే గడిచిపోయాయి. జాను అంత ఈజీగా ఎలా గడిచిపోయాయి, నా చిట్టి తల్లి పుట్టి రేపటికి మూడు నెలలవుతుంది అన్నాడు అర్జున్ తన గుండెల మీద ఉన్న పాపని చూస్తూ. రోజులు తమరి కోసం తమరి కూతురు కోసం ఆగవు కదా, వాటి రొటేషన్ వాటిదే అంది జాను పాప బట్టలు మడత పెడుతూ. నానమ్మ ఇందాకే చెప్పింది కదా ముహూర్తం ఆదివారం పెట్టించారని, నా చిట్టి తల్లికి ఎల్లుండి నామకరణం కదా చిట్టి తల్లి అడిగాడు అర్జున్ పాపని చూస్తూ. ఊ ఊ అంటూ అర్జున్ వైపే చూస్తూ ఉంది. అప్పుడే గగన్, వైవిక్ వాళ్ళ వెనకే విరాజ్, రిషి కూడా రావడంతో, చూడు ఎవరొచ్చారు నీకోసం అంటూ విరాజ్ వాళ్ళ వైపు చూపిస్తూ ఉన్నాడు అర్జున్. అరే చిట్టి తల్లి ఏం చేస్తున్నావే అంటూ పాపని ఎత్తుకున్నాడు విరాజ్. ఏంటో బంగారం, నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నా అన్నాడు రిషి. గగన్, వైవిక్ జాను దగ్గరికి వచ్చేశారు. మీ మమ్మీలు ఎక్కడున్నారు? వస్తున్నారు అన్నారు ఇద్దరు ఒకేసారి. అప్పుడే అక్కడికి వచ్చారు సహస్ర ఇంకా మధు. వీళ్లతో పాటే గుడికి వెళ్ళిన అన్నపూర్ణమ్మ గారు, భానుమతి గారు, రవి గారు కూడా వచ్చారు.
జాను అర్జున్ వైవిక్ ఇంకా గగన్లని ముద్దు చేస్తూ ఉంటే మిగతా నలుగురు మాత్రం మన బుల్లి ప్రిన్సెస్ని ముద్దు చేస్తూ ఉన్నారు. అరే ఒక్కరికి మించి ఒకరు గారాబం ఎక్కువైపోతుంది, చెప్తున్నా రాసి పెట్టుకోండి. ఇదే గాని ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఫ్యూచర్లో దీన్ని భరించడం చాలా కష్టం. పర్లేదులే జాను, మా బంగారం గోల చేసినా అల్లరి చేసినా మన ఎత్తెక్కి కూర్చున్నా కూడా మాకే ప్రాబ్లం లేదు అన్నారు విరాజ్ రిషి ఒకేసారి. ఆ మాటకి తల కొట్టుకున్నారు సహస్ర, మధు, జానులు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.